ఇప్పటికీ ప్రభుత్వానికి మీ సమస్య కనపడలేదు అంటే చాలా దౌర్భాగ్యం. అంటే మీ సమస్య ఏంటో వాళ్ళకి తెలవంది కాదు, తెలుసు కాబట్టే ఎన్నికల నాడు మీ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మర్చిపోయారా, గుర్తులేదా అంటే ఈ మధ్యనే అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందు నుంచి మీ ఆందోళన కొనసాగుతూ ఉంది. ఎక్కడన్నా ఏదన్నా జరిగిందంటే వెంటనే స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, పాలకులది. కానీ నిద్రపోయినోడికి కూడా వినబడేటువంటి సమస్య మీది. వాళ్ళు నిద్రపోతున్నారా అనే దానికి వస్తే నిద్ర కాదు, అది దొంగ నిద్రపోతున్నారు. నిన్ననే సీతక్క దగ్గరికి మీకు సంబంధించినటువంటి నాయకత్వం పోయింది. వాళ్లకు సరే పరిష్కారం చేద్దామనటం కాకుండా కమిటీ వాళ్ళు చర్చించాలట, ఐదారు రోజులు ఆగితే ఆలోచిస్తామని చెప్పి మాట్లాడటం జరిగింది. అంటే ఇంకా ఐదారు రోజులు కాదు, మీరు ఇంకో నెల రోజులైనా సమ్మె చేసుకుంటూ కూర్చోవచ్చు. మీకు పని చెప్పటం కానీ, మీకు సంబంధించినటువంటి శ్రమకు తగిన ఫలితం ఇవ్వటం కానీ వాళ్ళకి ఇష్టం లేదా అంటే ఇష్టం ఉంది అని చెప్తున్నారు. మళ్ళా మీరు చే సమ్మె చేయటం వల్ల పేద పిల్లలకి విద్య విద్య చెప్పడానికి ఇబ్బందులు అవుతున్నాయి. పిల్లలంతా ఇండ్లకు పోతున్నారు. వాళ్ళకి పదో తరగతి పరీక్షల టైం దగ్గరకు వస్తుంది, మీరు సమ్మె విరమించండి అంటున్నారు. రైట్, సమ్మె విరమిద్దాం, కానీ సరైనటువంటి సమాధానం కావాలి కదా. ఆ సమాధానం ఎందుకు కావటం లేదు? ఇప్పుడు ఇవాళ మీరే కాదు, యూనివర్సిటీలలో పనిచేసేటువంటి మీలాంటి వాళ్ళు మొత్తం మన రాష్ట్రంలో పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి.
వాటిల్లో పనిచేసేటువంటి వాళ్ళు నిన్న ధర్నా మొదలుపెట్టారు. రెండు మూడు రోజుల్లో మాకు సమాధానం చెప్పకపోతే మీలాగే సమ్మెకి దిగుతామంటున్నారు. అట్లే హెల్త్ డిపార్ట్మెంట్లో, అట్లే ఇంకా ఇతరత్ర మీలాంటి వాళ్ళు చాలామంది రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఇంత జటిలమైనటువంటి సమస్యలు, ఈ జటిలమైనటువంటి సమస్యలు ప్రభుత్వానికి చాలా సులువైనటువంటి సమస్య. మనకు దగ్గరకు వచ్చినాక పిల్లల బండ్లు బంద్ కావటం, పిల్లలకి చదువు చెప్పడం మానుకోవటం, పిల్లలు ఇబ్బంది పడటం, ఇది మనకి కనపడుతుంది. మనం ఎట్లా అని చెప్పి ఆలోచిస్తున్నాం. కానీ వాళ్ళ చదువు పోతుంది, వీళ్ళు పనిలో లేకుండా సమ్మె చేస్తున్నారు, వీళ్ళ సమస్య ఏంటి అని మాత్రం ఆలోచించే పరిస్థితిలో రేవంత్ రెడ్డి లేడు. ఇలా రేవంత్ రెడ్డిని అందామా అంటే కేసీఆర్ ఆయనకన్నా ముందుగా పది సంవత్సరాలు ఆయన పరిష్కారం చేయాల్సిన సమస్య ఇది. ఆయన నిద్రపోయాడు.